మీ బ్రదర్ ఎక్కడ మా బ్రదరా? అవును మీ బ్రదరే ప్రసాద్. ప్రసాద్ నా బ్రదర్ ఏంటి? అతన ఫiance అండి. నేను పెళ్లి చేసుకొపోయేవాడి. ఏంటి ఆగుత్రావ్. ప్రసాద్ పెళ్లి చేసుకొపోయేది అ సిస్టర్ని. నేను చేసుకొపోయేది ఈ నా టెన్షన్ మిస్ మిస్ సౌందర్య. మే సౌందర్య. నీని ఇష్టార్దాం ఈ మార్తికార్ తో. ప్రసాద్ ని ఇష్టార్దాం నా సిస్టర్ తో. అయ్యయ్యో. ఏయ్ ప్రసాద్ని మిర్ చెప్పేది. ఏ ప్రసాద్. ఏ ప్రసాద్. ఏ ప్రసాద్. ఏ ప్రసాద్ అయ్యా. ఏ ప్రసాద్. ఏ ప్రసాద్ అమ్మా ఏఎల్వి ప్రసాద్ ఆకి లక్ష్మీవర ప్రసాద్ ఈజ్ డబ్బింగ్ ఆర్టిస్ట్ అతను డబ్బింగ్ ఆర్టిస్ట్ కాదు కోటీశ్వరుడు గెస్ట్ లైన్ ఫైవ్ స్టార్ హోటల్ లో ఉంటున్నాడు ఇప్పుడు గుర్తుకొచ్చింది టూ ఫోర్ జీరో రూమ్ నంబర్ వాడు పెద్ద ఫ్రాడు అని చెప్పుకుంటున్నాడు మందాన్ని పెళ్లి చేసుకోవాలని ట్రై చేస్తున్నాడు మీరు ఊరుకోండి ఈవిడ నిస్తార్థం ఈ మార్చే కాదు అయ్యో రామా ఈయన శారదమ్మ గారి మనోడండి ఈయన నిశ్చితార్థం మేడం సరోజని సరోజిని నిశ్చితార్థం ఏంతో ఆమె కజిన్ సిస్టర్ మందారి నిశ్చితార్థం నాతో చెప్పండి ఒక మాట వెళ్ళిపోండి ఉండేవారు బాంబెట్టారు బాంబెట్టి వస్తూ వచ్చింది అందరూ దయచేసి బడి వెళ్ళిపోండి వెళ్ళండి అమ్ముతాండి వెళ్ళండి ఏమిటండి అందరూ ఇలా రావట్లేదు ఏంటమ్మా మీరు ఇంకా ఎక్కడ ఉన్నారు బాంపెట్టారు పనాలమ్మా పదండి మన తగింది ఒక పక్క బాంబు ఒక పక్క కుక్కలు పాటి చిక్కుకుంటా నువ్వు నా చేతికే చిక్కు నేనే నిన్ను కాపాడాలి మన అక్కడ బాంబు ఐ డోంట్ కేర్ నేను మిలిటరీ వాడిని ఆ సంగతి మీకు తెలుసు నాకు తెలుసు బాంబు తెస్తా వెళ్ళండి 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 సార్ నేను మందాకిని గారి పిఎన్ మంచిది మందాకిని పిలుచుకురా అది మందాకిని కాదు సార్ ప్రసాద్ అయితే ఏ ప్రసాద్ పిలుచుకురా ఆయన మగాడు సార్ ఆయన పర్వాలేదు పిలుచుకురా రే బాబీ ఎక్కడికి లేవు పదా చెప్తాను ప్పుకోవడం ఏమిటి గుళ్ళో బాంబుందని ఉందని పోలీసులు ఫోన్ చేసి చెప్పింది నేనే అంతకంటే ప్రస్తుతం నా బొరకేమీ తట్టలేదు అప్ప ఈ టెన్షన్ నేను భరించలేను చూడు మనం ఈ ప్రాబ్లం నుంచి పర్మనెంట్ గా బయటపడాలంటే ఒకటే మాట ఏంటది మేడం అని ఫిరిజ్ చేసి ఇక ఈ లోకంలో మేడం ఉండదు మేడం బాడీ అవునండి నా చౌలారే విన్నాను ప్రసాద్ మీ బాబీ మేడం చంపేలా ప్లాన్ చేశారు ప్రసాద్ ఇంత దుర్మార్గుడని నేను కల్లో కూడా అనుకోలేదు ప్రసాద్ మాట సరే నా మనవుడికి ఏం పొయ్యే కాలం వచ్చింది స ఎంత మంచి పిల్ల దానికి ఇంత అన్యాయం తలబడతాడా మీ కాలేజీలో లెక్చరర్ గా పనిచేస్తున్నారు అవును సారీ సాడ్ న్యూస్ ఫర్ యూ మేడం సరోజని కారు యాక్సిడెంట్ అయ్యి కొండమేంచి లోయలో పడిపోయి చనిపోయారు ఎంత గాలించినా ఆమె బాడీ దొరకలేదు ఆమె తాలూకు చీరా నెక్లెస్ మాత్రం దొరికాయి ఐ యామ్ సారీ మేడం ఇన్స్పెక్టర్ నమస్కారండి నమస్కారం నేను ఆకట నన్నమా అనొచ్చు ఎక్సైట్ అవుతుంది ఇన్స్పెక్టర్ హిస్ షీ ఇస్ హార్ట్ పేషెంట్ అండి అందుకే ఓవర్ ఎక్సైట్ అవుతుంది షీ ఇస్ टेलिंग समथिंग నో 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 షీ ఇస్ హార్ట్ పేషెంట్ మొన్ననే డెత్ బెడ్ నుంచి లేచి వచ్చింది ఇన్స్పెక్టర్ గారు రెస్ట్ తీసుకుమ్మండి యు కైండ్లీ టేక్ రెస్ట్ ప్లీజ్ ప్లీజ్ వినొగా ఇన్స్పెక్టర్ గారే రెస్ట్ తీసుకుమన్నావ్ నీ మాట అట య్యా నేను చెప్పేది విను కూర్చో సరోజిని చనిపోలేదు అదికే ఉంది మేడం ప్లీజ్ కమ్ సరోజిని అవును నేనే మేడం చావలేదు మేడం చావదు ఎందుకంటే అసలు మేడమే లేదు కనుక మీరు మమ్మల్ని క్షమించాలి మీరు చావు బతుకుల్లో ఉంటే ఆఖరి క్షణాల్లో మీకు ఆత్మసంతృప్తి కలిగించాలన్న ఒకే ఒక్క ఆశతో ఈ పనిచేశాం దేవుడు దయవల్ల మీరు బ్రతికి బయటపడ్డారు ఈ విషయం మీకు ఎప్పటికప్పుడు చెప్దామంటే మీకేమవుతుందో అన్న ఒకే ఒక్క భయంతో ఈ వేషం కంటిన్యూ చేయాల్సి వచ్చింది నేను చేసిన తప్పుకి మీరు ఏ శిక్ష విధించినా భరిస్తాను కానీ ఒకే ఒక్క కోరిక మీకెప్పుడూ షాక్ కలగకూడదు మీరెప్పుడు బాగుండాలి నా కోసం మీరు ఇన్ని అవస్థలు పడి ఇంత త్యాగం చేశారా సౌందర్య ప్లీజ్ నేను మారువేషాలు వేయడం తప్పే అది నీకు చెప్పకపోవడం అంతకంటే తప్పు మందాకిని మరీ తప్పు కానీ ఒకటి మాత్రం కరెక్ట్ ఏమిటి నిన్ను ప్రేమించడం గవర్నమెంట్ నుంచి మేడం సరోజినికి ఇదేమిటి ఇది ఒక మంచికే జరిగింది చూడు ప్రసాద్ నువ్వు నా ప్రాణం కోసం మేడం అయ్యావు కానీ మేడం గా నా ప్రాణాల కంటే ముఖ్యమైన నా ఆశయాలను సాధించాం ఎందరో స్త్రీలకు ఆత్మవిశ్వాసాన్ని కలిగించాం ఇప్పుడు మేడం ఒక వ్యక్తి కాదు శక్తి ప్రసాదే మేడమని తెలిస్తే ఇంతకాలం నువ్వు అందించిన ఈ ఉత్సాహం ఒక్కసారి నశిస్తుంది ఈ రహస్యం మనలోనే ఉండాలి మేడం ఇచ్చిన స్ఫూర్తి ప్రపంచంలో అలాగే ఉండిపోనే